హాయ్ అండి. ఈరోజు అబుదాబీలో ఉన్న అతిపెద్ద హిందూ దేవాలయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ అబుదాబీలో ఈ హిందూ దేవాలయం 27 ఎకరాల్లో నిర్మించిన హిందూ దేవాలయం మొత్తం 7 గోపురాలు. యుఏఈలో 7 ఎమిరేట్స్ సూచిస్తాయి కదా, అబుదాబి, యుఏఈ, దుబాయ్, షార్జా, ఇలా మొత్తం 7 ఎమిరేట్ల ప్రతీకగా 7 గోపురాలను నిర్మించడం అయితే జరిగింది. ఈ ఆలయం మొత్తం మీద 2 గాలి గోపురాలు, 7 శిఖరాలు, 402 స్తంభాలు ఉన్నాయి. ఈ ఆలయము 700 కోట్లతో నిర్మించబడిందని చెప్తున్నారు. ఒక్కొక్క స్తంభం పైన దేవతల శిల్పాలు, నెమళ్ళు, ఏనుగులు, ఒంటెలు, సూర్యచంద్రులు, సంగీత పరికరాలు వాయిస్తున్న విద్వాంసులు, ఇలా అనేక శిల్పాలను చెక్కారు. చూస్తానికైతే చాలా బాగుంది, చాలా ట్రెడిషనల్గా ఉంది. ఈ ఆలయ ప్రధాన ద్వారం వద్ద 3D విధానంతో ఏకశిలపై అయోధ్య రామ మందిరం నమూనాను రూపొందించారు. దీనితో చూస్తే సాక్షాత్తు అయోధ్యలో ఉన్న రాముణ్ణే దర్శించుకున్నట్లుగానే అనిపించింది. ఇది చాలా గొప్ప విషయము. ఈ ఆలయం మొత్తం పింక్ శాండ్ స్టోన్తో నిర్మించబడినది. చూస్తానికి చాలా డిఫరెంట్గా ఉంది. ఈ ఆలయం దాదాపు 1000 ఏళ్ళు చెక్కు చెదరకుండా ఉండేలా నిర్మించారని చెప్పేసి చెప్తున్నారు. సాంప్రదాయ ఆధునిక వాస్తు కళల మిశ్రమంగా నిర్మించడం అయితే జరిగింది. యుఏఈలోని 7 ఎమిరేట్స్కి ప్రతీకగా ఆలయంలో 7 గోపురాలు నిర్మించారు కదా. ఈ 7 గోపురాలే కాకుండా ఆలయంలో దారి వైభవాన్ని పెంచే 5 అలంకరణమైన గోపురాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం శిఖరం మొత్తం ఎత్తు 108 అడుగులు ఉంటుంది. Watch full video, link in our description box. Thank you.